మన రాష్ట్రం చాలా పేద రాష్ట్రం. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రి. మన రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు. కానీ రామోజీరావు సంతాప సభకి కోట్లు ఖర్చు పెడతాం. మనది చాలా పేద రాష్ట్రం. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు నడపడానికి కూడా డబ్బులు లేక వాటిని ప్రైవేటైజ్ చేసేస్తున్నాం. కానీ 1700 కోట్లు ఖర్చు పెట్టి NTR గారి విగ్రహం కడతాం.
NTR స్టాచ్యూ 1750 వరకు అవుతుంది యాక్చువల్గా. ఆ విగ్రహం యొక్క bronze skin, only bronze skin 3500 టన్నులు. ఏదైతే 182 మీటర్లు ఉంది, 65,000 టన్నులు వెయిట్.
మా ముఖ్యమంత్రి విజనరీ లీడర్. అమరావతిలో ఒలింపిక్స్ ప్లాన్ చేసి చివరికి అమరావతి ఆవకాయ తీసుకుని వస్తాం. మన రాష్ట్రంలో రాజకీయ నాయకులు చాలా ధైర్యవంతులు. రిపోర్టర్స్ ని బెదిరించేస్తారు. కానీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడని మన ప్రాజెక్టులని ఆపేసుకుంటాం.
నేను చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష.
మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి చాలా తెలివైనవాడు. వేల కోట్లు విలువ చేసే భూమిని పెట్టుబడిదారులకి 99 పైసలకే ఇచ్చేస్తాడు. కానీ దాని బదులుగా మన రాష్ట్ర యువతకి ఎన్ని ఉద్యోగాలు ఇస్తారనేది అడగలేడు. ఇది నా రాష్ట్రం. ప్రజలారా, రాష్ట్రంలో జరుగుతున్న మరిన్ని విషయాల్ని మాట్లాడుకుందాం. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.